హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు ఒక మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటా వీడియో అంటారా? మన గార్డెన్కి చక్కగా చూడడానికైతే అతిథులు వచ్చారండి, గెస్ట్లు వచ్చారు. వారు ఎవరు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈరోజు ఒక చిన్న బుల్లి హార్వెస్ట్, అలాగే మొక్కలకి ఈరోజు మేము ఇచ్చిన పోషకాలు, ఏం పోషకాలు ఇవ్వబోతున్నాం ఏంటి అనేది ఈరోజు వీడియో అండి. పోషకాలు అనేది ప్రతి వారం కూడా ఇవ్వాలని చెప్తున్నారు. అందులో ఇప్పుడు సమ్మర్ ఒకటి మంచిగా లిక్విడ్స్ ఇవ్వాలి, లేకపోతే చాలా ఇబ్బంది, మొక్కలు పాడైపోతాయండి. ఎండను తట్టుకోవడానికి బలం చాలదనమాట. అయితే ఈరోజు మన గార్డెన్ విజిట్స్ ఎవ ఎవరు చేశారు అని అనేసి అంటే విజిట్కి వచ్చిన వాళ్ళు మనకి ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు అండి, విజయనగరం జిల్లా. అలాగే మనకు ఒక రైతు కూడా వచ్చారండి. రైతులు కూడా చక్కగా వాళ్ళు ప్రకృతి వ్యవసాయం చేస్తున్న రైతులు, ప్రకృతిగా ఆర్గానిక్ అదే మనలాగే సేంద్రియ పద్ధతిలో చేస్తున్న రైతులు వచ్చారు. అసలు ఎలా చేస్తున్నారు ఏంటి మిద్ది మీద కూరగాయలు ఇవన్నీ అంటే వారికి నేను చేసిన విధానాన్ని వారికి చక్కగాను తెలియచేయడం అయితే జరిగిందండి. మన గార్డెన్లో పెంచుతున్న మెడిసినల్ ప్లాంట్స్, మొక్కలు అవి ఏ విధంగా గ్రో చేసుకుంటామని, కంపోస్టింగ్ ఏ విధంగా చేస్తాను, తర్వాత వాటికి ఏ ఏ ఫర్టిలైజర్స్ ఇస్తాము, ఎలాగ ఎప్పుడెప్పుడు ఏమేమి చేస్తాము, ఏ సైజు కుండీలు ఏ మొక్కలు పెట్టాము, ఎలా క్రాప్ వస్తుంది, ఇలా ప్రతి విషయం డీటెయిల్గా వారికి నేను చర్చించ వారికి చెప్పడం జరిగిందండి. వారు కూడా చక్కగా నేను చెప్పిన విషయాలన్నీ విని నాకు కొన్ని సూచనలు కూడా చేశారు. నాకు చాలా విషయాలు తెలియచేశారు. వాళ్ళ వ్యవసాయ విధానాలు అది కూడా చర్చించారు. ఎంత సంతోషం వేసిందంటే ఈ మొక్కలు నాకు తెలియని కొన్ని విషయాలు కూడా వాళ్ళ దగ్గర నేను చాలా నేర్చుకున్నానండి. ఇలా ప్రతి ఒక్కరూ కూడా మనకు మొక్కలు పెంచుతున్న వాళ్ళం చక్కగా గార్డెన్ విజిట్స్కి వెళ్ళినప్పుడు లేదా మన గార్డెన్కి వచ్చినప్పుడు కొన్ని విషయాలు చర్చించుకోవడం వల్ల మనకు కూడా నాలెడ్జ్ చాలా ఎక్కువగా మనకి విషయాలు తెలుస్తాయండి. తెలియడం వల్ల ఇంకా మనం మంచిగా ముందుకెళ్ళగలము, ఎటువంటి ఇబ్బంది పడకుండా మొక్కలు పెంచుకోగలము, మంచి క్రాప్ను కూడా తీసుకోగలము. ఇలాగే సార్ చెప్పింది ఏంటంటే వాళ్ళు ఏంటంటే ఇన్ని మొక్కలు ఇన్ని వెరైటీస్ మీ దాంట్లో మేము ఏంటంటే కొన్ని రకాలు పెంచగలుగుతాం, ఇన్ని రకాలు మీ దగ్గర ఉన్నాయి, చాలా సంతోషం అమ్మ అని చెప్పారు. ఆర్ఎస్ఎస్ అంటే తెలుసుకుని రాష్ట్రీయ సేవా సంఘ్ అనేసి ఉన్నారు కదా, మనకు ఇండియా మొత్తం ఉంటారు వీళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా సర్వీస్ చేస్తూ ఉంటారు. అలాగే మనకి ప్రకృతి వ్యవసాయం చేస్తున్న రైతుల రైతుని రామ్జీ గారు, ఆయన కూడా అసలు ఆయన ఆయుర్వేద మెడిసిన్స్ కూడా చాలా తయారు చేస్తూ ఉంటారట వాళ్ళ సంస్థ నుంచి అయితే మాత్రం. వాటి విషయాలు కూడా చాలా చక్కగా తెలియచేశారు. అవి వాళ్ళ ప్రోడక్ట్స్ ఏమైనా ఉన్నాయి అంటే ఎన్ని శుభ్రంగా వాడి బాగున్నాయి, ఎలాగుంది ఏంటనేది మీకు నేను వాడిన తర్వాత మీకైతే చెప్పాలనుకుంటున్నాను. అలాగే ఈ గార్డెన్లో విశేషాలు అన్నీ కూడా ఏంటంటే అసలు పసుపు గురించి అయితే ఒక అద్భుతమైన నిజం చెప్పారండి. మనం పసుపుని డైరెక్ట్గా వాడేస్తామన్నమాట, డైరెక్ట్గా వాడేస్తాము. పసుపు అంటే పసుపులాగా తీసుకుంటాం. కానీ పసుపుతో ఒక మిరియం మిరియాలు కొంచెం పౌడర్ కలిపి పసుపు పౌడర్లో కలిపి వాడితే అద్భుతమైన ఫలితం ఉంటుంది. మన శరీరానికి అబ్జర్వ్ చేస్తుంది. అందులో ఉన్న కొర్కుమినే కానీ పసుపే కానీ మన బాడీకి మంచిగా చేరుతుందని చెప్పారు. ఎంత అద్భుతమైన విషయం అండి. అసలు ఇవన్నీ కూడా మిస్ అయిపోతాం ఇలా ఇలాగా అంటే కొంతమంది కొన్ని విషయాలు తెలుస్తాయి, కొంతమంది కొన్ని విషయాలు తెలుస్తాయి, కొంతమందికి అలాగే మనం మాట్లాడుకోవడం వల్ల విషయాలు షేరింగ్ వల్ల ఎక్కువ నాలెడ్జ్ అయితే మనకి తెలుస్తుంది అనమాట. అసలు ఈ రైతు అండి చూస్తేనండి అసలు జై జవాన్ జై కిసాన్ అని ఎందుకన్నారో ఈయన చూసి జై కిసాన్ అంటే ఇలా ఉండాలి అని చాలా చాలా విషయాలండి ప్రకృతి వ్యవసాయం గురించి అమావాస్య రోజు ఎలా చేస్తే బాగుంటుంది, పౌర్ణమి రోజు ఎలా చేస్తే బాగుంటుంది, ఆ విషయాలన్నీ కూడా చర్చించారండి. చాలా చక్కగా మంచి మంచి విషయాలు చెప్పారు. అది వాయిస్ ఏంటంటే మిస్ అయింది, వారు చెప్పిన విషయాలు వాయిస్ అయితే మిస్ అయింది. నాకు చాలా బాధ అనిపించింది. స్పీకర్ సరిగా పనిచేయక మిస్ అయిందండి. చాలా మంచి విషయాలు అయితే తెలియజేశారు చక్కగాను. ఇవన్నీ మీకు నెక్స్ట్ వీడియోలో నేనైతే ఎప్పుడు షేర్ చేస్తాను. ఈరోజు ఇది ఇలా మనం పెంచిన విధానం మొక్కలన్నీ కూడా చాలా చక్కగా కరెక్ట్గా బాగుందమ్మా మీరు పెంచిన విధానం. ఇలా చిన్న చిన్న మార్పులు ఇవన్నీ కూడా ఇలా చేసుకుంటూ ఇలా మంచిగా ముందుకెళ్ళండి అయితే కొన్ని సూచనలు అయితే చేశారు. అందుకు నేనైతే మా ధన్యవాదాలు చెప్తున్నాను. రైతుల దగ్గర మనం చాలా నేర్చుకోవాలి. ఉన్న పుట్టు పుట్టుక నుంచి కూడా వాళ్ళ రైతులు తండ్రుల దగ్గర నుంచి తాతల దగ్గర నుంచి వాళ్ళు వ్యవసాయం చేస్తున్నారు కాబట్టి వాళ్ళ సూచనలు చక్కగా నేర్చుకోవాలి మనం. ఎందుకనేసి అంటే వాళ్ళు ఇప్పుడు చేస్తున్న సేంద్రియ వ్యవసాయ రైతుల దగ్గర మాత్రం మనం ఇంకా చాలా చాలా విషయాలు నేర్చుకోవాలండి. వీలైనప్పుడు వెళ్ళి కలుద్దామని అనిపిస్తుంది నాకు. కాకపోతే వీలవడం పొలాలకు వెళ్ళాలని, ఆయన చూడాలని, నేర్చుకోవాలని అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే ఈరోజు ఈ అదృష్టం కలగడం నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. అసలు వారు ఎందుకు వచ్చారు ఏంటనేది కూడా ఆ విషయాలు కూడా మనకి తెలియచేస్తారు. వారి మాటలు కొద్దిగా విందాం.
అందరికీ నమస్కారం. నేను రమేష్, ఈ జిల్లా గోసేవా సంయోజక్ని. మనకు ఏమిటంటే మన యొక్క భూమాతని మనం కాపాడుకోవాలి. మన రాబోయే తరాల వారికి విషరహితము, కాలుష్యరహితమైనటువంటి భూమిని, తర్వాత దానిలో పండేటటువంటి ఆరోగ్యవంతమైనటువంటి పంటల్ని అందించేటటువంటి స్పృహని రైతులకి మిగతా ప్రజలందరికీ కలగజేసే విధంగా ఈ నెల రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద అన్ని గ్రామాల్లోనూ జిల్లాల్లోనూ భూ సుపోషణ్ అభియాన్ అనేటటువంటి కార్యక్రమాన్ని నడుపుతున్నాము. భూమాత గో దాన్ని పోషణ ఇచ్చేది దేశవాళీ గోమాత. వీటన్నిటిని మనము పూజ చేసి దానిలోనేమో మనం ప్రతిజ్ఞ తీసుకుంటాము, భూమిని కాపాడుతాము, భూమిని సుపోషణ చేస్తాము, అలాగే విషరహిత ఆహారాన్ని పండిస్తాము, దాన్నే వాడతాము అనేటటువంటిది మనం అందరి ప్రజలతోటి ఒక విధమైనటువంటి దానికి సంబంధించినటువంటి స్పృహను కలగజేయడము, దానికి సంబంధించినటువంటి ఆ మరి ఆ నిర్ణయాన్ని, ఆ దీక్షని వాళ్ళు గైకొనేటట్టు చేసేటువంటి కార్యక్రమం మేము జరుపుతున్నాము. దీని అందరినీ ప్రజలందరూ కూడా దానిలో ఆ అందరూ కూడా కుటుంబాలతో సహితంగా పాల్గొనాలనేటటువంటిది మా విజ్ఞప్తి. ధన్యవాదాలు.
తప్పకుండా అండి. మంచి కార్యక్రమం. మన భూమిని మనం కాపాడుకోవడానికి వీళ్ళు ఆర్ఎస్ఎస్ కార్యకర్తలుగా చేస్తున్న కార్యక్రమం అయితే చాలా మంచి కార్యక్రమం. దానికి రైతులే కాకుండా మిద్దె తోటదారులు కాకుండా అందరం కూడా ముందుకొచ్చి ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి అయితే మాత్రం ఆ ఎందుకు అసలు ఈ కార్యక్రమాలు ఎందుకు చేయాలంటే మనల్ని మనం కాపాడుకుంటే భావితరాలకి కావాల్సిన భూమిని కూడా మనం మంచిగా తయారు చేయడానికి ఈ కార్యక్రమం అమ్మ అని సార్ చెప్పారు. Thank you sir, thank you so much. విన్నారు కదండి, మనం రాబోయే తరాలకి భూమిని మంచిగా అందించాలమ్మా. అలా అందిస్తేనే నెక్స్ట్ తరాలు కొంచెమైనా ఆరోగ్యంగా బ్రతకగలుగుతాయి, ఆహారాన్ని పండించుకోగలుగుతాయి.
మనకి ఏప్రిల్ ఇరవై రెండు కార్యక్రమాన్ని అందరం పెద్ద ఎత్తున చేద్దామని అయితే చెప్పారండి. చాలా సంతోషం అనిపించింది. తప్పకుండా మన ఏరియాలో అవకాశం ఉన్న వరకు ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు చేస్తున్న ఈ కార్యక్రమానికి మనం హాజరవుదాం. మన గార్డెన్లో ఉన్న మట్టిని కూడా పట్టుకొని వెళ్ళి అక్కడ పూజ చేసి ఆ మట్టిని తెచ్చి మళ్ళీ మన గార్డెన్లో చల్లుకోవడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుందండి. అయితే ఈరోజు ఏంటనేసి అంటే ఇక మన హార్వెస్ట్ వచ్చేసి చక్కని ఎప్పుడు మరి కూరగాయలు చూపిస్తున్నాను కదా, అందుకే కొంచెం మందార పూలు చూపించాను. మందార పూలు అంతా డైలీ నాకు అన్ని పూలు వస్తుంటాయండి, పూజకు కోసుకుంటాను. అలాగే పచ్చిమిర్చి, ఇది సన్నటి పచ్చిమిర్చి అండి, చాలా సన్నగా కాస్తుంది, అసలు సైజు రాదు. ఇది ఒక ఇది ఒక వెరైటీ అనమాట మన దగ్గర ఉంది. ఇంతకుముందు చూసి ఇంతకుముందు మీరు చూసిన రకాలు వేరు. అలాగే ఇలా ఇక్కడ కొంచెం మందార పూలు అయితే ఉన్నాయి, ఇవి కూడా నాకు పూజకి ఇవన్నీ కోస్తున్నాను. రోజు పూలు అయితే మాత్రం మంచిగా కోసుకుంటానండి కదా, పూలు చూపించడం మర్చిపోతున్నాను హడావిడిగా. ఆ వీడియో అయిపోయిందా పూలు కోసుకుని వెళ్ళిపోవడం, కింద పూజ చేయడం, లేదంటే ఎర్లీ మార్నింగ్ వచ్చి పూలు కోసుకుని వెళ్ళి పూజ చేసుకుని పైకి రావడం, ఇలా అయిపోతుంటుంది మన దినచర్య అయితే మాత్రం. ఇక్కడ పచ్చిమిర్చి అయితే మాత్రం పండే వరకు ఉంచుతానండి అని చెప్పాను కదా, నేనైతే మాత్రం పండే వరకు ఎందుకు ఉంచుతున్నాను అని అనేసి అంటే చట్నీలకి వాటికి చాలా మంచి టేస్ట్గా బాగుంటాయి అనమాట ఈ పండుమిర్చి మాత్రం. పండుమిర్చికి మాత్రం మీరు ఎప్పుడు పుల్ల మజ్జిగ తెగులు రాకముందే పుల్ల మజ్జిగలో ఇంగువ కలిపి స్ప్రే చేస్తూ ఉండండి, మంచిగా మీకు తెగులు ఎక్కువగా రాదనమాట. రాకుండా మంచి మంచిగా పోస్తుంది. పువ్వులు చూడండి సమ్మర్లో భలే వెరైటీగా భలే బాగా పోస్తాయి కదా ఈ పువ్వులు అయితే మాత్రం, చక్క భలే ఆనందాన్ని ఇస్తాయి మనకు మధ్య మధ్యలో ఇలా పూలు. అలాగే పచ్చిమిర్చి అయితే చాలా చక్కగా హార్వెస్ట్ చేసుకున్నాను. కొంచెం గులాబీ పూలు కూడా ఉన్నాయి ఈరోజు. ఏంటంటే అన్నీ కలిపి, ఎందుకంటే టైం తక్కువ ఉంది కదా, మరి ఇంక ఎక్కువగా హార్వెస్ట్ చేయడానికి కూడా మాకు టైం లేదు కాబట్టి కొద్ది కొద్దిగా ముందు పూజకు సరిపడా పూలు ఇవన్నీ కూడా కోసుకెళ్తున్నాను. చట్నీలకి అయితే నాకు మిర్చి నాకు కావాలని ఎక్కువ నేను మిర్చి అయితే హార్వెస్ట్ చేశాను. చెప్పాను కదండి, పదిహేను పది వారం ఒకసారి మీకు మిర్చి మొక్కకి మీరు ప చక్కగా మీరు మజ్జిగలోని ఇంగువే కానీ పసుపు కానీ వేసి చేశారంటే తెగులు రాదు, మిర్చిని మంచిగా పెంచుకోవచ్చు. మిర్చి మాత్రం అసలు ఎక్కువ తెగులు బారిన పడిపోతూ ఉంటుంది అనమాట. అలా కాకుండా ఈ విధంగా చేయండి. ఇక్కడ చిలకమొక్క పూలు చూసారా, బాల్సమ్ అంటారు, చిలకమొక్క పూలు అంటారు, డబల్ కలర్ భలే అందంగా ఉన్నాయి కదండి. చక్కగా గార్డెన్ అంతా కూడా ఈ విధంగా హ్యాపీ హ్యాపీగా తిరగడం, నాకు ఏమేం కావాలన్నీ కూడా ఒక ఇది ఒక కిరాణా మార్కెట్ లాగా లేదంటే ఒక రైతు బజార్ లాగా అనిపిస్తుంది నాకు. కావాల్సినన్ని కోసుకుంటూ ఏమైనా చూసుకుంటూ ఆనందపడిపోతూ మురిసిపోతూ ఉంటాను. అలాగే దేశవాళీ గులాబీ అండి తప్పనిసరిగా పెంచాలి అందరి గార్డెన్స్లో కూడాను. దీంతో స్వీట్స్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఎక్కువ పూలు వచ్చినప్పుడు చేద్దాం కానీ ఒకే ఒక మొక్క కదా, పూజకే సరిపోతున్నాయి నాకైతే మాత్రం. అలాగే ఈ బాల్సం మాత్రం భలే కనువిందు చేస్తున్నాయండి ఇవన్నీ. చాలా అందమైన సమ్మర్లో కూడా కొన్ని గార్డెన్ కొంచెం అందంగా ఉండాలంటే ఇలాంటి వెరైటీస్ పెట్టుకోవాలన్నమాట మనం. ఇలాంటి వెరైటీస్ పెట్టుకోవడం వల్ల మనకి వింటర్లోనే కాకుండా సమ్మర్లో కూడా గార్డెన్ పూలతో అందంగా ఉంటుంది. పూలు ఉంటేనే కొంచెం పాలినేషన్ బీస్ అట్రాక్ట్ చేయడానికి కూడా ఉంటుంది. సమ్మర్లో కూడా చామంతులు పూయడం ఎంత ఆనందంగా ఉందో చూడండి. ఇలాంటి ఏప్రిల్ నెలలో చామంతులు ఉన్నాయి మా గార్డెన్లో, నాకైతే చాలా సంతోషం. మీ గార్డెన్లో కూడా మీకు చామంతులు ఉన్నట్టయితే తప్పనిసరిగా కామెంట్ చేయండి, సంతోషిస్తాం. ఇలా ఒకరి నుంచి ఒకరు మనం ఆనందాలు పొందడానికి కామెంట్ ఒకటి చక్కగా హ్యాపీగా బాగుంది కదా. మీ గార్డెన్లో కూడా చక్కగా మీకు చామంతి పూలు సమ్మర్లో కూడా పూస్తున్నాయంటే ఒక చిన్న కామెంట్ చేయండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అలాగే మీరు కూడా మా గార్డెన్లో పూలు పుష్పాలు అలాగే హార్వెస్ట్లు చూసి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో, ఎంత మంచిగా కామెంట్స్ చేస్తున్నారో. కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా ధన్యవాదాలండి. ఇదండి ఈరోజు హార్వెస్ట్ అయితే మాత్రం మంచిగా చేసాము. ఇంకా నెక్స్ట్ అయితే నేను హార్వెస్ట్ చేసే ముందు లిక్విడ్ ఇచ్చే ముందు మా లిక్విడ్స్ ఏమైనా ఇచ్చే ముందు హార్వెస్ట్లు అన్నీ చేసేస్తాం. ఎందుకంటే స్ప్రే చేస్తాం, మళ్ళీ పడిపోతే వెంటనే కొయ్యలేము అనేసి ఏవేవి రెడీగా ఉన్నాయి మొత్తం పచ్చిమిర్చి నాకు కావాల్సినవన్నీ కూడా పచ్చిమిర్చి పండుమిర్చి కూడా కలిపి కోసేస్తున్నాను. కోసి స్ప్రే చేయాలి అనేసి నేను ఈరోజు చేస్తున్నాము. ఇంతకీ ఏం స్ప్రే చేస్తున్నాము, అసలు మొక్కల పోషకాలు ఏమిస్తున్నాము ఏంటనేది చూద్దురు. కానీ చక్కగా మీరు వారానికి ఒకసారి నేను నేను ఇప్పుడు వీడియోలో నేను ఏమేమి చూపిస్తున్నావు అన్నీ మీకు అందుబాటులో ఉండేవే కాబట్టి మీరు కూడా ప్రతి వారం ఇవ్వండి. ఎంత మంచిగా క్రాప్ ఉంటుందో మీ గార్డెన్ సమ్మర్లో కూడా ఎంత గ్రీనరీగా ఉంటుందో మీరే ఆ మార్పును గమనిస్తారు. ఇక్కడైతే మంచిగా శంఖపూలు ఉన్నాయి. నేను లెవెన్ ఓ క్లాక్కి అలాగా నేను ఒకసారి కొంచెం గ్రీన్ టీ లాగా చేసుకుంటాను. నేను కషాయము బ్లూ టీ అనమాట. బ్లూ టీ చేసుకోవడానికి కొంచెం పువ్వులు కూడా కోసుకున్నానండి. అలాగే పూజ కొన్ని పెట్టుకుంటాము, అలాగే పూజ అయిపోయినా కూడా వాడుకోవచ్చు. అయితే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇవ్వబోయే చూసారు కదా, ఇది ఓడబ్ల్యూడిసి ద్రావణం. మీరు ఎప్పటికప్పుడు మీరు చూస్తూనే ఉంటారు. మా సోలార్ కింద ఈ విధంగా ఉంటుంది, ఎప్పుడు రెడీ రెడీగా ఉంటుందండి. డ్రమ్ముతోనైతే అయిపోతుంది, ఇంక లాస్ట్కి వచ్చేసిందంటే మళ్ళీ కలిపి ఉంచేస్తాము. ఫుల్గా ఉంటుంది అన్నిట్లో కలిపి వాడడము. ప్లస్ ఇలాగా మనకి ఎప్పుడు గ్యాప్ వచ్చిన ప్రతిసారి అంటే అది వారం అయిపోయింది చేతి కింద ఏమీ లేదనుకోండి, లిక్విడ్స్ ఏమైనా ఇది ఇచ్చిద్దాం చక్కగా ఓడబుడిసి. మీరు వారానికి అయితే నాలుగు రోజులకు ఒకసారి కూడా ఇచ్చి వచ్చండి. కొంతమంది అయితే అసలు రోజు విడిచి రోజు కూడా ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు ఓడబుడిసి. కానీ చాలా పల్చగా ఇవ్వాలన్నమాట, చాలా తక్కువ రేషియోలో పల్చగా ఇవ్వాలి. ఇస్తే మంచిగా అది అబ్జర్వ్ చేసుకుంటుంది. మరి అధిక పోషకాలు ఇచ్చినా కూడా మొక్క తీసుకోలేదని మనం ఎక్కువ ఆహారం ఒకేసారి తినలేం కదా, అది కూడా అంతే. కాబట్టి నేనైతే మాత్రం వారానికి ఒకసారి ఇస్తుంటాను. అందులో ఈ సమ్మర్లో మాత్రం తప్పనిసరిగా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఎక్కువ ఇవ్వాలి, ఎరువులు తగ్గించాలి, వేడి తగ్గుతుంది మొక్కలకి. అయితే ఇప్పుడు ఏంటంటే చక్కగా నేను వన్ is to five రేషియోలోని అంటే ఒక లీటర్లకి ఐదు లీటర్ వాటర్ కలిపి నేను ఈ మధ్యని ఈరోజు మొక్కలకి సాయిల్కి ఇవ్వబోతున్నాము. సాయిల్కి ఇస్తూ అలాగే కొంచెం స్ప్రే కూడా చేసేద్దాం అనుకుంటున్నామండి. ఎందుకంటే ఈ మిషన్తో రెండు పనులు అయిపోతాయండి మాకు. సాయిల్కి ఇచ్చివచ్చు, స్ప్రేగా కూడా చేసేవచ్చు. అలా రెండు విధాలుగా చేద్దాము. స్ప్రేకి అయితే మాత్రం లీటర్కి టెన్ ఎంఎల్ కలపాలి. సారీ లీటర్కి అంతే టెన్ ఎంఎల్ అంటే పది లీటర్లకి ఒక లీటర్ ఓడబ్ల్యూడిసి. లేదు సాయిల్కి ఇద్దాము అనుకుంటే ఐదు లీటర్లకి ఒక ఒక లీటరు ఓడబ్ల్యూడిసి. అది ఎలా కలుపుకోవాలి, ఆ ఓడబ్ల్యూడిసి ఎలాగ మదర్ కల్చర్ ఎలా తయారు చేసుకోవాలి మన ప్రీవియస్ వీడియోలో చాలా చాలా వీడియోస్ ఉన్నాయి, అది మీరు చూస్తే తెలిసిపోతుంది. కాబట్టి ఇప్పుడు ఓడబ్ల్యూడిసి ద్రావణాన్ని సాయిల్కి ప్లస్ మన మొక్కల స్ప్రేకి కూడా వాడుతున్నాము. స్ప్రేకి పురుగులు వచ్చిన తర్వాత స్ప్రేలు చేసి నానా బాధలు పడే బదులు ముందుగానే మనం వారం వారం ఇచ్చేస్తే పురుగు రాకుండా ఉంటుంది. మొక్కలకి ఇలా స్ప్రే చేయడం వల్ల ఇంకా ఆరోగ్యంగా కూడా ఎదుగుతాయండి. పురుగులు అది అదుపుదలే కాకుండా ఆకులు కూడా ఆ మనం ఇచ్చిన స్ప్రేని పీల్చుకొని మొక్కకి బలాన్ని, పూతకి బలాన్ని అందిస్తూ ఉంటుంది అన్నమాట. అందుకు మనం పురుగుల కోసమే కాకుండా, పురుగులు అటాక్ చేయడమే కాకుండా చక్కగా ఇలాగా మనకి సేంద్రియ పద్ధతిలో ఏదో ఒక ద్రావణాలని సాయిల్కి ప్లస్ మనకి స్ప్రే కూడా వాడుకోవడం చాలా మంచిది. ఇలా టూ ఇన్ వన్గా వాడుకోవాలంటే అలోవెరా అది వాడుకోవచ్చు, ఇలా గోడబుడిసి వాడుకోవచ్చు, గోకృపామృతం వాడుకోవచ్చు, జీవామృతం వాడుకోవచ్చు.
ఇవన్నీ కూడా ఈ విధంగా చక్కగా చేసుకోవడం వల్ల పచ్చగా అందంగా మంచిగా క్రాప్స్తో కలకలలాడిపోతూ ఉంటుంది గార్డెన్. మన ఎండల్లో మన గార్డెన్ విడిచి అసలు ఎక్కడికి వెళ్ళబుద్ధి కాదండి. సమ్మర్లో ఏంటంటే చల్లదన ప్రదేశాలకో పార్కులకో ఈవినింగ్ వెళ్ళాలనిపిస్తుంది, కానీ ఈ విధంగా పెంచడం వల్ల చూసి కట్ చేసిన తర్వాత డ్రాగన్ ఫ్రూట్ కొమ్మలు ఆ విధంగా వస్తున్నాయండి. ఇది కూడా వీడియో చేశాను, చూసారు కదా మీరు డ్రాగన్ ఫ్రూట్ని ఎలా రక్షించుకోవాలి సమ్మర్లో అనేది. అలాగే ఈ స్ప్రేని దేని దేనికి చేయాలి, దేనికి చేయకూడదు అంటే చేయకూడదు అంటే ఏమీ లేదండి, అన్నిటికీ చేయొచ్చు. డ్రాగన్ ఫ్రూట్స్కి ఏంటి, పూల మొక్కలకేంటి, పళ్ళకేంటి, కూరగాయలకేంటి, మెడిసిన్ ప్లాంట్ అన్నిటికీ వేసుకోవచ్చండి. చక్కగా స్ప్రే చేసుకోవచ్చు, సాయిల్కి కూడా ఇచ్చుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే మీకు కొంతైనా నచ్చుద్దని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. చక్కగా ఈరోజు మన గార్డెన్కి గెస్ట్లు అయితే వచ్చారు, వారి ద్వారా చాలా విషయాలు తెలుసుకుంటూ గార్డెన్ విజిట్స్ జరిగింది. అలాగే మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి, బాయ్ బాయ్.